నా పేరు తోరు లక్ష్మి. నాకు నా మండలం కమలాపురం. నాకు ముప్పై ఐదు ఎకరాలు భూమి ఉంటే నా కొడుకు పేరు మీద కొంత ఉంచుకున్నది, నా పేరు మీద నేను చేసుకున్న నాలుగు ఎకరాలున్నర. అయితే నా కొడుకును మెల్లమెల్లగా తీసుకుపోయిండ్రు, చంపించిండ్రు. తీసుకుపోయి అవి ఎత్తడో ఎత్తడో నా కొడుకు అని చూస్తే రేపు వస్తాడు, మరి దారికి ఏమి లేదట అమ్మ, ఏం రోగం లేదట, రేపు వస్తాడు అన్నది. రేపు వస్తాడు అన్నది ఏం చేసింది, రేపు మంచిగా చంపుకొని తీసుకొచ్చింది. చంపుకొని తీసుకొచ్చి ఇక తెల్లారే కాగితాలు అన్ని ముందు పెట్టి చూసి కాలబెట్టిర్రు ఇంట్లో. కాలబెట్టి ఇక ఆ ఇద్దరు ముగ్గురు బిడ్డలతో ఆ బిడ్డలతోటి నన్ను కొట్టించింది. అయితే నా కొడుకు పానం తీసినట్టు నాలుగు వేలు తీస్తుంది కావచ్చు అనుకో, నేను మెల్లగా జారుకుంటా జారుకుంటా బయటకు వచ్చింది. ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి అందరిని పిలుచుకున్నా ఇంటి పక్క వాళ్ళని.
ఇటు చూడు, మామ కనిపించుకో.
కులపోళ్ళు కొద్దిగా నాకు సాయం చేయండి, నన్ను నా ముగ్గురు మనవాళ్ళతోటి నా కోడలు కొట్టిస్తాంది, నా బిడ్డను రాకన్నారు, నా బిడ్డను రాకంటే మరి నేనెట్లుండాలి చెప్పు, నన్ను చంపేటట్టున్నారు, నా బిడ్డతోటే ఉండాలని నా బిడ్డకు నేను ఫోన్ చేసిన. ఫోన్ చేసినాక నా బిడ్డ నాలుగు వచ్చిండ్రు, వచ్చి నన్ను తీసుకుపోయిండ్రు. ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది, తెగనిత్తలేదు బిగనిత్తలేదు. ఊరందరికీ రెండు ఎకరాలు అమ్మింది, ఆ వరకు నాలుగు ఎకరాలు అమ్మింది, ఆ ఇల్లు పెట్టడానికో ఎకరం అమ్మింది, ఏడు ఎకరాల భూమి అమ్మి అందరికి లంచాలు పెట్టి ఆట ఆడి ఎగురుతారు. వీళ్ళే తాగి ఎగురుతారు వాళ్ళు. నడవనిత్తలేదు, ఈ సాగనిత్తలేదు. నన్ను నా అల్లునికి నా బిడ్డకు భయం, పాన భయం ఉన్నది.
ఎవరు చేయబట్టి
ఆ కోడలు చేయబట్టి ఆ కోడలే
ఏం పేరు? పేరు చెప్పవా?
కోడలే
కోడలి పేరు ఏం పేరు?
దాని పేరు ధనలక్ష్మి. నా కోడలు ధనలక్ష్మి, దాని అన్నలు రాడికల్లా ఉన్నారు. ఆ అన్నలు ఊళ్ళో తిరుక్కుంటా ఇదంతా నడిపిస్తా, లంచాలు పెట్టుకుంటా. ఆ అన్నల్లే ఇదంతా.
ఏ ఊరు వాళ్ళది?
వాళ్ళది గూలిపర్తి శనిగరం దగ్గర.
అదే బాల్యాన్ని గురించి వాళ్ళు వాళ్ళు చెప్.
ఇక ఇంటి ముందరనే బాలున్నాడు మా బాలరాజు అని. ఆ బాలరాజు, సర్పంచ్ రవి,
ఆ. ఉమ్.
సాకలి రా సదానందం,
ఉమ్.
ఇక నలుగురు ఉన్నారు, నలుగురు.
సరే అమ్మా.